om shanti. మురళీ తారీఖు జూలై 29, 2025. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఆత్మ ప్రవేశించినప్పుడే శరీరానికి విలువ ఉంటుంది. కానీ అలంకరణ శరీరానికే జరుగుతుంది, ఆత్మకు కాదు. ప్రశ్న: పిల్లలైన మీ కర్తవ్యమేమిటి? మీరు ఏ సేవ చేయాలి? జవాబు: మీ కర్తవ్యం మీ తోటి వారికి నరుని నుండి నారాయణునిగా, నారి నుండి లక్ష్మిగా తయారయ్యే యుక్తిని తెలియచేయటం. ఇప్పుడు మీరు భారతదేశానికి సత్యమైన ఆత్మిక సేవ చేయాలి. మీకు జ్ఞాన మూడవ నేత్రం లభించినందున మీ బుద్ధి, నడవడికలు చాలా శుద్ధంగా ఉండాలి. కొద్దిగా కూడా ఎవరిపైనా మోహముండరాదు. పాట: నయనహీనులకు మార్గం చూపించండి ప్రభు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఇప్పుడు మనం తండ్రి ద్వారా విలువైన వారిగా అయ్యాం. మేమే దేవతలుగా అయ్యేవారం. ఈ నారాయణి నషాలో ఉండాలి. బంధనముక్తులై సేవ చేయాలి. బంధనాలలో చిక్కుకోరాదు. రెండవది, జ్ఞానయోగాలలో చురుకుగా ఉండి తల్లిదండ్రుల సమానం పుష్పాలలో రాజులుగా అవ్వాలి. మీ తోటివారికి సేవ కూడా చేయాలి. వరదానము: మీ ఖజానాలన్నిటినీ ఇతర ఆత్మల సేవలో ఉపయోగించి సహయోగులుగా అయ్యే సహజ యోగీ భవ. వివరణ: సహజయోగిగా అయ్యేందుకు సాధనం సదా స్వయాన్ని సంకల్పం ద్వారా, మాట ద్వారా, ప్రతి కర్మ ద్వారా విశ్వంలోని సర్వాత్మల పట్ల సేవాధారిగా భావించి సేవలోనే అన్నీ ఉపయోగించాలి. బ్రాహ్మణ జీవితంలో తండ్రి ద్వారా లభించిన శక్తులు, గుణాలు, జ్ఞానము లేక శ్రేష్ఠ సమయం యొక్క ఖజానాలన్నీ సేవలో ఉపయోగించండి. అనగా సహయోగులుగా అవ్వండి. అప్పుడు సహజ యోగులుగా అవ్వనే అవుతారు.
కానీ ఎవరైతే సంపన్నంగా ఉంటారో వారే సహయోగులుగా అవుతారు. సహయోగులుగా అవ్వడము అనగా మహాదానులుగా అవ్వడం. స్లోగన్: బేహద్ వైరాగులుగా అయితే ఆకర్షణ యొక్క అన్ని సంస్కారాలు సహజంగానే సమాప్తమైపోతాయి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్ఠ సేవకు నిమిత్తంగా అవ్వండి. ఎలాగైతే మీ స్థూల కార్యం యొక్క ప్రోగ్రాంను దినచర్య అనుసారం సెట్ చేసుకుంటారో, అలా మీ మనసా సమర్థ శక్తి యొక్క ప్రోగ్రాంను సెట్ చేసుకుంటే సంకల్ప శక్తి జమ అవుతూ ఉంటుంది. మీ మనస్సును సమర్థ సంకల్పాలలో బిజీగా ఉంచుకుంటే మనస్సుకు అప్సెట్ అయ్యేందుకు సమయమే లభించదు. మనస్సు సదా సెట్ అనగా ఏకాగ్రంగా ఉంటే స్వతహాగా మంచి వైబ్రేషన్స్ వ్యాపిస్తాయి, సేవ జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.